శ్రీ గురుభ్యో నమః. మా గురువులు జగద్గురువుల యొక్క ఆశీస్సులతో వేదం గురించి నాకు తెలిసిన రెండు మాటలు చెప్పడానికి సాహసిస్తున్నాను. ఈ వేదం అనేది దీని ప్రభావం వలన మూడు లోకాలకి కూడా యోగక్షేమాలు కలుగుతాయి. అలాగే మన సమాజానికి చక్కటి విజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, శాంతిని ప్రసాదిస్తుంది ఈ వేదం. శుభైరాప్నోతి దేవత్వం నిషిద్ధైర్నారకీం తనూం ఉభాభ్యాం పుణ్యపాపాభ్యాం మానుష్యం లభతే వశః. పుణ్యకార్యాలు మాత్రమే చేస్తే ఆ తరువాత ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత వాళ్ళు స్వర్గలోకంలో సుఖాలు అనుభవిస్తారు. కేవలం పాపకర్మలే చేసినట్లయితే వాళ్ళు నరకానికి వెళ్ళి అనేక రకాల బాధలు అనుభవిస్తూ ఉంటారు. పుణ్యపాపాలు రెండూ చేసిన వాళ్ళు మనుష్య జన్మని పొంది ఈ లోకంలో కొన్ని ఇబ్బందులు పడుతూ, కొన్ని సుఖాలు అనుభవిస్తూ, కష్ట సుఖాల్లో తేలియాడుతూ ఈ సంసార సాగరంలోంచి బయటపడడానికి మనకు దారి ఏది అని ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరినీ తరింపజేసేదే వేదం. విష్ణు పురాణాన్ని అనుసరించి ఈ వేద రాశి ఒకటిగానే ఉండేది మొదట్లో. ఏక ఏవ యజుర్వేద తం చతుర్థా వ్యకల్పయత్. ద్వాపరయుగంలో వ్యాసమహర్షి వేద విభజన చేసే వరకు అఖండ వేదరాశి ఒకటేగా ఉండేది. దానికి యజుర్వేదము అని పేరు. ఆ సందర్భంలో వేదాధ్యయనం చేయాలి అంటే చాలా కష్టమైపోతోంది. అంటే యుగధర్మాన్ని అనుసరించి మన యొక్క శక్తి సామర్థ్యాలు తగ్గుతూ ఉంటాయి. ఇదే సందర్భంగా మనకు విష్ణు పురాణము, అలాగే మహాభారతంలో కూడా దీని విషయం చెప్పబడింది. పాదాపసారిణం ధర్మం సతు విద్వాన్ యుగే యుగే ఆయుష్శక్తిం చ మర్త్యానాం యుగావస్థాం అవేక్ష్య చ బ్రహ్మణో బ్రాహ్మణానాం చ తథానుగ్రహకాంక్షయా వివ్యాస వేదాన్ యస్మాత్ స తస్మాద్ వ్యాస ఇది స్మృతః అని మహాభారతం ఆదిపర్వంలో చెప్పారు. అలాగే ద్వాపరే ద్వాపరే విష్ణు వ్యాసరూపీ మహామునే వేదమేకం సుబహుధా కురుతే జగతో హితః వీర్యం తేజో బలం చాల్పం మనుష్యాణాం అవేక్ష్య చ హితాయ సర్వభూతానాం వేదభేదాన్ కరోతి సహ.
ప్రతి యుగంలో కూడా ధర్మం ఒక్కొక్క పాదం తగ్గిపోతూ ఉంటుంది అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. కృతయుగంలో 4 పాదాల మీద నడిచినటువంటి ధర్మం త్రేతాయుగంలో 3 పాదాల మీద, ద్వాపరయుగంలో 2 పాదాల మీద, కలియుగానికి వచ్చేప్పుడు ఒకే పాదం మీద నడుస్తోంది ధర్మం అని మనకు చెబుతూ ఉంటారు. ఈ ద్వాపర యుగంలోనే కొంత వీళ్ళకి అంటే యుగ ధర్మాన్ని అనుసరించి మన యొక్క మేధాశక్తి, ఆయుర్దాయం ఇవన్నీ కూడా మనకు తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి అఖండ వేదరాశిని అధ్యయనం చేసేటువంటి శక్తి సామర్థ్యాలు మానవుల్లో తగ్గిపోతున్నాయి అనే భావనతో ప్రధానంగా ఈ కలియుగం కోసమని వ్యాస మహర్షి వేద విభాగం చేశారు. ఈ అఖండ వేదరాశిలో ఉన్నటువంటి రుక్కులు ఎక్కువగా ఉన్నటువంటి విభాగాన్ని ఋగ్వేదంగాను, యజుస్సులు ఎక్కువగా ఉన్నటువంటి యజుర్మంత్రాలు అవి గద్య రూపంగా ఉంటాయి. రుక్కులు అంటే ఛందోబద్ధంగా ఉంటాయి. ఈ యజుస్సులు ఎక్కువగా ఉన్నటువంటి విభాగాన్ని యజుర్వేదంగాను, సామ మంత్రాలు ఎక్కువగా ఉన్నటువంటి అంటే రుక్కులకే సామ గానం చేయడానికి వీలుగా ఉండే రుక్కులు వాటితో కూడుకున్నటువంటి వాటిని సామవేదంగాను, అలాగే ప్రజాపతి దర్శించినటువంటి కొన్ని రుక్కులను వాటిని అథర్వణ వేదంగాను వారు 4 వేదాలుగా విభజించారు. ఈ 4 వేదాలని కూడా వారి యొక్క శిష్యులకి నేర్పి అక్కడి నుంచి పరంపరగా ఈ రోజు దాకా 4 వేదాలు మనకు ఇంకా అందుబాటులో ఉన్నాయి. అయితే మనకు 4 వేదాలుగా విభజించారు అని తెలుసు. అలాగే వీటికి ఈ వేద శాఖలు కూడా ఉన్నాయి. మనకు పాతంజలి మహాభాష్యం, అలాగే చరణ వ్యూహం శౌనక మహర్షి రచించినటువంటిది, ఇటువంటి గ్రంథాల్లో మనకు వేద శాఖల ప్రస్తావన కనిపిస్తుంది.